Proddatur నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి శ్రీ నంద్యాల వరదారెడ్డి గారిని వేదిక అలంకరించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే కడప పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గౌరవనీయులు, యువకుడు, యంగ్ అండ్ డైనమిక్ శ్రీ చదిపిరాళ్ల భూపేశ్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిన బాబు సారి కామిశెట్టి బాబు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. భూపేశ్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సత్కరించాల్సిందిగా, పార్టీకి సాదరంగా ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. కూడా కండువా కప్పి పార్టీని ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అభ్యర్థి యువకుడు, ఉత్సాహవంతుడు భూపేష్ రెడ్డి గారిని రండి భూపేష్ రెడ్డి గారు.
చంద్రబాబు నాయుడు గారు పేరు పెట్టారు. బుల్- బుల్లెట్ భూపేష్ భూపేష్ రెడ్డి గారికి.
మన జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, అన్ని పార్టీలు కలిసి ఇక్కడ ఎన్నికలు పోతున్నాయి కాబట్టి నేను
కడప పార్లమెంటు ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి, బుల్లెట్ భూపేష్ రెడ్డి, నిన్న చంద్రబాబు నాయుడు గారు పేరు పెట్టారు. బుల్- బుల్లెట్ భూపేష్ భూపేష్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అలాగే మేము మనం అందరము మంచి ప్రొద్దుటూరుగా, మంచి వ్యాపార కేంద్రమైన ప్రొద్దుటూరును ఈరోజు ఎటువంటి వ్యక్తులు శాసిస్తున్నారు, ఎటువంటి వ్యక్తులు పరిపాలన చేస్తా ఉన్నారు, ఆ దుష్ట పరిపాలన పోయి మళ్ళీ మంచి పరిపాలన రావాలంటే వరదారెడ్డి గారి నాయకత్వంలో మనం అందరం పనిచేయాలని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తా ఉన్నారు. ఆలోచించి వలసలు వస్తా ఉన్నారు. ఒకళ్ళు ఇద్దరు కాదు, వేల మంది ఆయనకు పనిచేసేదానికి, ఆయన ఎన్నికల్లో గెలిపించుకోవడానికి రావడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగానే ఈరోజు మన శివచంద్రారెడ్డి గారు అయితేనేమి, మన మురళి గారు అయితేనేమి, కౌన్సిలర్లు కూడా గౌస్ గారు అయితేనేమి, మన మునీర్ గారు అయితేనేమి, ఎల్లాల భాస్కర్ గారు అయితేనేమి, చాలా మంది ఈ రోజు ఈ పది రోజుల్లోనే పార్టీలో చేరడం జరిగింది. మనమందరము కలిసికట్టుగా పనిచేసి ఈ రోజు ఎట్లయితే సంతోషదాయకంగా రాజా గారిని ఆహ్వానించుకొని పార్టీలోకి తీసుకుంటున్నామో ఆయన నాయకత్వాన్ని కూడా మనం అందరూ బలపరుస్తూ, ఆయన చాలా రోజుల నుంచి ప్రొద్దుటూరు పట్టణానికి సేవ చేస్తున్నాడు. చుట్టుపక్కల ఉండే పల్లెలు కూడా సేవ చేయడం జరుగుతూ ఉంది. పేద సాధనకు పెళ్లిళ్ళకైతేనేమి, కృష్ణా దేవాలయం కమిటీ ఒక కమిటీలో ఒక నెంబర్గా అయితేనేమి ఆయన చైర్మన్. ఆయన ప్రతి వాళ్లకు ఎవరు కుల మతాలకు అతీతంగా పేదవాళ్ళకి అందరికీ భోజనాలు పెట్టడం అయితేనేమి, అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతా ఉన్నారు. అటువంటి వ్యక్తులను మనము ముందుకు తీసుకుని వచ్చేదానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి వరదరాజులరెడ్డి వరదరాజులరెడ్డి గారి మీద అతనికి ఉండే నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనం అందరం పార్టీని గెలిపించుకొని రాష్ట్రంలో తెలుగుదేశము, ఇక్కడ ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ గెలిచి రాష్ట్ర అభివృద్ధి, మన ప్రొద్దుటూరు పట్టణ అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోయి అందరూ కలిసికట్టుగా పనిచేసి అందరూ సుభిక్షంగా ఉండాలి, ఉండే విధంగా మనం అందరం ఉండాలని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటూ.
ప్రొద్దుటూరుకు ప్రొద్దుటూరు నియోజకవర్గం మళ్ళా శాసనసభకు పోటీ చేస్తున్న ప్రొద్దుటూరులో అందరూ కూడా వరదరాజుల రెడ్డి అంటే కనుక్కుంటారో లేదో కానీ మన పెద్ద ఆయన అని చాలా ముద్దుగా పిలుచుకుంటుంటారు ఆయన, పెద్ద ఆయన పెద్ద ఆయన అని. అటువంటి వ్యక్తి మళ్ళా ఎనభై ఐదేళ్ల వయసులో మళ్ళా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి నేను కూడా రేసులో ఉన్నాను, మీరందరూ నాకు సహకరించండి అంటే నాకు చాలా సంతోషం వేసింది. అన్నా తప్పకుండా మీకు సాయం చేస్తామన్నా, మీరు గెలుస్తారన్నా అని చెప్పిన ఆ మాటకు కట్టుబడి ఈ రోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మద్దతుగా బేషరతుగా వచ్చేసిన. దీన్ని అంతా మనం గుర్తు పెట్టుకొని ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ పొద్దు ప్రొద్దుటూరు మళ్ళా గతంలో ఉండేట్టు దేదీప్యమానంగా వెలగాలంటే గిన ఖచ్చితంగా అందరూ ప్రొద్దుటూరు పెద్ద ఆయనకు తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వేయించి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే యువకుడు, విద్యావంతుడు, మన బుల్లెట్ భూపేష్ రెడ్డి అని అంటారు. నాకన్నా చాలా చిరకాలంగా నుంచి తెలుసు, ఎందుకంటే ఆ ఊరు వాళ్ళందరూ నాకు స్నేహితులు. ఆయనతో తిరిగే ప్రతి వ్యక్తి నాకు, నాగేశ్వర రెడ్డి అయితే, నవనీష్ రెడ్డి అయితే, సో వీళ్ళందరూ స్నేహితులే, వాళ్ళ చిన్న ఆయన గారు అందరూ. ఆయన కూడా ఈ రోజు ఎంపీ క్యాండిడేట్ అయినందుకు, జస్ట్ ఆ శాసనసభ అనేది తప్పిపోయినందుకు అంతకన్నా పెద్దదే దేవుడు ఇచ్చినాడు. ఏదైనా దేవుడు ఒకటి తప్పించినాడు అంటే ఒకటి మంచిది ఇచ్చేదానికే పెట్టుకుంటాడు. అటువంటి వ్యక్తి తప్పకుండా ఎంపీ కూడా అవుతాడని మనస్ఫూర్తిగా వేసే ప్రతి వ్యక్తి, ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి తెలుగుదేశం కార్యకర్త, స్నేహితులు, శ్రేయోభిలాషులు, ఇక్కడికి వచ్చిన జనం అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా నాలుగు ఓట్లు ఉంటాయి. ఇటువంటి వాళ్ళు నాలుగు ఓట్లు వీళ్ళు వేస్తూ ఈ ఆ నాలుగు ఓట్లు వేయిస్తూ ఎటువంటి కూడా ఎటువంటి వ్యక్తి కూడా రెండు కుటుంబాలనే వాళ్ళు స్నేహం ఉంటారు. ఖచ్చితంగా మీరు అనుకుంటే సాధ్యమేది లేదు. ఏదైనా మనిషి అనుకుంటేనే, మనమే అనుకోవాలా, మనమే చేయాలా. ఎవడో వస్తాడో ఏదో చేస్తాడో ఎదురు చూసి మోసపోకుమా అని ఖచ్చితంగా మనం అనుకొని మనం ఓటేసిన వ్యక్తే ఖచ్చితంగా గెలవాలా, గెలిచి తీరాలా, గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
గారు నాకు ఎంతో ఆప్తమిత్రుడు, చాలా దగ్గర వాడు, అభిమానస్తుడు. నేనంటే ఎప్పుడు కూడా నా మంచిని కోరే ఒక మంచి మిత్రుడు ఈరోజు పార్టీలోకి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో పార్టీలో చేర్పిస్తామని రాజగోపాల్ అంటే వద్దు వద్దయా, నీవే నువ్వు మాకు కావాలి కానీ చంద్రబాబు నాయుడు గారు మీరు ఆయన కావాలా, మీరు మా మీకు మేము కావాలని అని చెప్పి లేదు, ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టి పార్టీలో చేర్పించడానికి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేము కూడా సాధారణంగా ఆయనను పార్టీలోకి ఆహ్వానిస్తూ భవిష్యత్తులో బంధువర్గం రెడీగా ఉంది ఆయనకి. ఇక్కడ అన్ని పల్లెల్లో కానీ ఇక్కడిక్కడనే నలుగురు అన్నదమ్ములు ఇక్కడ లోకల్ గానే పెళ్లి చేసుకున్నారు. ఇంకా బంధుత్వం దండిగా ఉంది కాబట్టి ఆయన యొక్క సహాయ సహకారాలు పార్టీకి పూర్తిగా ఉపయోగపడతాయి. అన్ని నేను ముందుండి చూసుకుంటానని చెప్పిన ఒక మంచి మిత్రుడు దొరికినందుకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. కాబట్టి నేను ఎలాంటి ప్రయత్నం చేయకుండా మీరందరూ సర్వేలో చంద్రబాబు నాయుడు గారు సర్వే చేస్తే ఆ సర్వేలో మీరందరూ కూడా వరదరాజుల రెడ్డి కావాలా, పెద్ద ఆయన కావాలని కోరుకునే దాని మీద, అదే మాదిరిగా సెల్ ఫోన్లలో ఎవరికి ఓటేస్తారు మీరని అడిగితే మీరు సెల్ ఫోన్ల ద్వారా అందరూ మీరందరూ కూడా నాకు సెల్ ఫోన్ బటన్ నొక్కిన ద్వారా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై రెండు పర్సెంట్ సర్వేలు మీరందరూ కోరుకున్నారు కాబట్టి నాకు ఈరోజు సీట్ ఇవ్వడం జరిగింది. ఇది మీ ఘనత, నా నా ఘనత ఏమి కాదు. దయచేసి మీరు నన్ను కావాలని కోరుకునే సర్వేలలో నా నా పేరు చెప్పినారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నాకు సీట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి గతంలో ఇక్కడ ఎందుకు కోరుకున్నారనే దాని గురించి మీరందరూ, నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఎనభై ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎమ్మెల్యేగా ఉన్నాను. చాలా మంది పిల్లలకందరికీ కూడా తెలియదు. అప్పుడు బాగా ఇక్కడ పెద్ద గలాటాలు, ఫ్యాక్షన్లు, చంపుకోవడాలు ఇవన్నీ ఉన్నాయి. అటువంటి సమయంలో నేను వచ్చి శాంతియుత వాతావరణాన్ని ఏర్పాటు చేశాను. ఆ శాంతియుత వాతావరణంలో ఇరవై ఐదు సంవత్సరాలు నన్ను నిరవధికంగా ఎమ్మెల్యేగా మీరు గెలిపించారు. దానికి నేను మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదే మాదిరిగా ఈ రెండు మూడు టర్మ్లలో వేరే వాళ్ళు వచ్చిన దానివల్ల మరి ఇక్కడ కొంత దౌర్జన్య పరిస్థితులు ఉన్నాయి. నందం సుబ్బయ్య చేనేత వారిని అక్రమంగా చంపేశారు. ఎందుకు చంపాలని ఇవాళ వాళ్ళు బతకాలని లేరు. చంపడం పరిష్కారం వాళ్ళు ఎడిగైనా అదే మాదిరిగా రాజారెడ్డి అని ఒక పూజ పూజారిని కూడా చేసిన చేసినారు. కాబట్టి వాళ్ళు ఇద్దరు ముగ్గురికి తెలియకుండానే చంపడం అనేది కూడా జరిగింది. ఇటువంటి దుర్మార్గమైన వ్యక్తి మరి నందం సుబ్బయ్యను పట్టభవన్లు నిర్దాక్షిణ్యంగా కొన్ని వందల మంది సమక్షంలో చంపడం జరిగింది. ఏంటి దుర్మార్గం ఈ పొద్దుటూరు? దానికోసమేనా నేను ఎన్నుకునేది? మేము శాంతియుత వాతావరణం ఉండాలని నువ్వు కోరుకోవడం లేదా? నువ్వు దోపిడీవి దోపిడీ చేసే విధానమే నీకు కావాలా? నువ్వు దోచుకునే దానికోసం ఎమ్మెల్యే అయింది. నువ్వు నీ బావమరిది మీ అన్న దోపిడీ కాదు, ఇందాక చెప్పినారు ఎవరో ఆర్బీకే అని. కాబట్టి ఈ మాదిరిగా దోపిడీ చేసే పరిస్థితులు గతంలో మీరందరూ సహాయ సహకారాలు అందించి మీరందరూ ఓట్లు వేసి గెలిపిస్తే ఎక్కడ ఎవరికి కూడా నిరంతరము ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి నిజాయితీగా నీతిగా ప్రొద్దుటూరులో పరిపాలన సాగిస్తామని మీకు అందరికీ చేస్తూ, ఎవరు భయోత్పాత భయోత్పాతం ఎక్కడ కూడా ఎవరి వల్ల ఎవరి దౌర్జన్యాల వల్ల కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా తప్పకుండా మీకు అందరికీ శాంతియుత వాతావరణాన్ని కల్పిస్తూ చట్టబద్ధమైన పాలన చేస్తామని, అవినీతి రహితంగా ఉంటామని, ఎక్కడ కూడా చేయబెట్టి చంపేది చేయను. ఇంతవరకు రూపాయి అడగలేదు కాబట్టి ప్రజలందరూ ఆయన కావాలని కోరుకున్నారు. ఇప్పుడు కూడా అటువంటి పరిపాలన అందిస్తాం మీకు. దయచేసి మీరందరూ కూడా నిజాయితీ పరులకు ఓటు వేయండి. ఎవరైతే మనకు అందుబాటులో ఉంటాడో, ఎవరైతే మనకు పలుకుతారో అనేది మీరు అందరూ ఆలోచించాలి. ఇప్పుడు మున్సిపాలిటీలో ఒక మున్సిపల్ చైర్మన్ గా బీసీ మహిళను పెట్టారు. ఆ అమ్మ ఊరికి కుర్చీకే పరిమితం, పరిపాలన అంతా బంగారెడ్డి. తెలిసిన మీకు ఈ విషయము? అంటే వాళ్ళు ఏదో ప్రభుత్వము ఇక్కడ బీసీకి ఇచ్చింది కాబట్టి బీసీ కోటాలో అమ్మని పెట్టారు, కానీ పరిపాలన అంతా కూడా బంగారెడ్డి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు. అదే మాదిరి ఇక్కడ ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి ఏదో దయచేసి రమేష్ గారికి అని ఒక ఎమ్మెల్సీ ఇచ్చాడు. ఆయన ప్రొద్దుటూరులోనే ఉండడం లేదు, ప్రొద్దుటూరు ఎమ్మెల్సీ అయినా కూడా. కారణమేమి? ఆయన్ని మాట్లాడారు, బెదిరిస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు, ఏదన్నా కూడా ఎక్కువ మాట్లాడితే చంపుతా ఉంటున్నారు. ఆ కారణంలో ఎక్కడ కూడా ప్రొద్దుటూరు పట్టణంలో ఆయన లే ఉంటాడు, కానీ ఎప్పుడు క్యాంపుల్లోనే ఉంటాడు. కాబట్టి దయచేసి ఇటువంటి దుర్మార్గ పరిస్థితులు మన ప్రొద్దుటూరులో ఉన్నాయి. మన ఎమ్మెల్యే గారు దోచి పారేస్తున్నాడు ప్రజల డబ్బులంతా కూడా. కాబట్టి మీరు అందరూ ఆలోచించి మీకు సంపూర్ణమైన స్వేచ్ఛ, రక్షణ ఇవన్నీ కల్పించేదానికి తప్పకుండా భూపేష్ రెడ్డి గారు మేము అంతా కలిసికట్టుగా అన్ని రకాల మీకు సహాయ సహకారాలుగా ఉంటాం. మీకు ఎక్కడ ఎవరి వల్ల ఏ ఎలాంటి ఇబ్బంది వచ్చినా మేము దాన్ని వచ్చి ఆ ఇబ్బందిని ఎదుర్కొని ధర్మబద్ధము న్యాయబద్ధమైన మీరు అందరి హక్కులు కాపాడే దానికోసం మేము తప్పకుండా మేము ఇద్దరం కృషి చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ప్రొద్దుటూరు పదమూడవ తేదీన జరిగే పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంటుకు భూపేష్ రెడ్డి గారిని అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను గెలిపించి మీరందరికీ ఒక గత పరిస్థితులు కావాలని కోరుకుంటూ, మరి అదే మాదిరిగా ఈరోజు మా మిత్రుడు రాజగోపాల్ గారు పార్టీలో చేరిన దానికి పూర్తిగా మేము ఆయన స్వాగతిస్తూ, ఆయన ఆయన బంధువులను దాదాపు ఒక మూడు వేల కోట్ల రూపాయలు ప్రభావితం చేయగలిగే రాజగోపాల్ గారు పార్టీలో జరగనేది అన్ని రకాల న్యాయము. ఆయన పార్టీలోకి వచ్చినందుకు సంతోషంగా ఆయన హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ భవిష్యత్తులో మేము ఆయన అన్ని రకాల అండదండలుగా ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో చల్లా రాజగోపాల్ గారు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా నన్ను ఇక్కడికి పిలిచి మీ అందరికీ పరిచయం చేసినందుకు ముందుగా చల్లా రాజగోపాల్ గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అట్లనే ఈరోజు ఈ కార్యక్రమం ఏ విధంగా, ఎందుకు ఆయన ఈ పార్టీలోకి రావడం ఎందుకు జరిగింది అనేది పెద్దలందరూ చెప్తానే ఉన్నారు. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ప్రతి ఒక్క వర్గాన్ని, వ్యాపారస్తుల్ని కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్లో కానీ, లేకపోతే రైతు పాస్బుక్లలో కానీ ప్రతి విషయంలో వాళ్ళ దందా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ నిరసనగా ఖచ్చితంగా పెద్దలు నంద్యాల వరదరాజుల రెడ్డి గారు గత ఇరవై ఐదేళ్లగా ఏ విధంగా శాంతియుతంగా వ్యాపారస్తుల్ని కానీ, లేకపోతే రైతుల్ని కానీ, కాలేజీల్ని కానీ ఏ విధంగా శాంతియుతంగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని ఆయన ఎమ్మెల్యేగా ఉంటూ అందరి అండ అందరికీ అండదండగా ఉన్న వ్యక్తి మన పెద్దలు నంద్యాల వరదరాజుల రెడ్డి గారు. ఈరోజు మళ్ళా మన ప్రొద్దుటూరు నియోజకవర్గ అభ్యర్థిగా ఆయన నిలబడిపోతున్నారు. అట్లనే నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ కడప పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు నేను పోటీ చేస్తున్నాను. ఈరోజు మీ అందరి ముందరికి వచ్చినాను. ఖచ్చితంగా మార్పు రావాలా, ఎందుకు మార్పు రావాలో మీ అందరూ అర్థం చేసుకోండి. దాదాపు ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి ఒకటే కుటుంబం ఎంపీగా గెలుస్తుంది. అదే కుటుంబం ఈ రోజు ఆధిపత్య పోరు చేస్తా ఉంది. కానీ మన కడప జిల్లాలో ఎటువంటి అభివృద్ధి కానీ లేదంటే ఏదైనా కొత్త పంతలు తొక్కింది ఏం లేదు. కేవలం వాళ్ళ రాజకీయం కోసం ఐదేళ్లకు ఒకసారి వచ్చి వాళ్ళు కాలం గడుపుతా ఉంటారు. కానీ ఈ రోజు నేను మీ అందరికీ మాట చెప్తున్నాను, ఖచ్చితంగా నేను కడప జిల్లాలో కడప హెడ్ క్వార్టర్స్ లోనే వారానికి నాలుగు రోజులు ఉంటూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.